మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం ఆకేనపల్లి గ్రామం పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా సుధామల్ల వెంకటి గెలుపొందిన సందర్భంగా మాట్లాడుతూ, నన్ను గెలిపించిన ప్రజలందరికీ నా మీద నమ్మకం కొద్దీ గెలిపించినందుకు నా ప్రజలందరికీ ధన్యవాదాలు. గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని అన్నారు.
పెళ్ళి, నా పేరు లక్ష్మి, నా భర్త వెంకటి. అందరికీ నేను అందరికీ నమస్తులు చేస్తాను. నా భర్తను గెలిపించినందుకు ఆకేనపల్లి గ్రామస్తులను మర్చిపోము. అందరికీ మేము సేవ చేస్తానికి సిద్ధంగా ఉన్నాం.
జిల్లా బెల్లంపల్లి మండల్, ఆకేనపల్లి విలేజ్, ఆకేనపల్లి గ్రామ పంచాయతీ. ఆకేనపల్లి గ్రామ పంచాయతీలో నేను ఒక మాజీ సర్పంచి. ఇంతకుముందు మూడోసారి, ఇప్పుడు మూడోసారి. ఫస్ట్ ఎంపీపీ చేసిన, తర్వాత సర్పంచ్ చేసిన, ఇప్పుడు మళ్ళా సర్పంచి. అందరి దయ వలన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నాకు సహకరించింది. నాకు విలేజ్ ప్రజలందరూ సహకరించి అత్యధిక అత్యధిక మెజారిటీతోటి గెలిపించినందుకు విలేజ్ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. ఆకేనపల్లి ప్రజలకు నేను ఎంత ఇంతకుముందు చేసిన సేవ ఇప్పుడు కూడా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఏదైనా చిన్నది కానీ పెద్దది కానీ ఏ విలేజ్ మా ఆకేనపల్లి విలేజ్లో ఏ సమస్య ఉన్నా దాన్ని తీర్చడానికి సిద్ధంగా ఉన్నా. రెండోది, ఇంతకుముందు చేసిన సేవ కంటే ఇప్పుడు ఇంకా మాకు గవర్నమెంట్ ఉన్నది కాబట్టి గవర్నమెంటు సేవలతోటి ఇంకా ముందు చేస్తానని సింగరేణికి కూడా అప్పుడు పబ్లిక్ హియరింగ్లో నేను ఒక లెటర్ పెట్టిన, ఆ లెటర్ ప్రకారం కూడా వాళ్ళు ఇంకా నాకు కొద్దిగా గొప్ప సాయం చేస్తారని నేను ఆశిస్తున్నా. అదే కాకుండా నేను కోరుకునే కోరికలు ఇంకా ఆకేనపల్లికి సేవ చేయాలని నేను ఇప్పుడు ఏం మాటిస్తానంటే అది నేను ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మళ్ళా మీడియా ముందుకు వచ్చి ప్రజలకు అందరికీ చెప్తానని నేను మనస్ఫూర్తిగా ఈ బాలు గుర్తుకు ఓటేసి గెలిపించిన ప్రజలందరికీ నా ధన్యవాదాలు, నమస్కారాలు. ఈ ప్రజలందరికీ నా మీద దృష్టి పెట్టి గెలిపించినందుకు వాళ్ళకి ఎల్లవెల్ల సేవ చేస్తా అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సిమెంట్ రోడ్స్ కానీ అవన్నీ చేస్తానికి నేను సిద్ధపడి ఉన్నా, చేస్తా అని హామీ ఇస్తాను. క్రమంగా తీర్చిదిద్దుతా అని నేను సభాముఖంగా ఈ మీడియా ముంగట హామీ ఇస్తాను.